మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
అధ్యక్షుడు వెంకటరాములు, జిల్లా ప్రధాన కార్యదర్శి జోరిగా పట్టణ అధ్యక్షుడు సత్యం మేదరి కులస్థల అధ్యక్షతన పాలమూరు బండ్లగిరి మహేంద్ర కమిటీ భవనంలో వెదురు దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహబూబ్ నగర్ డిఎఫ్ఓ సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరై మెదరులు గురువుగా భావించే కేతేశ్వరుడి చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి పక్షులను గావించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రపంచ వెదురు దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పద్దెనిమిదిన జరుపుకుంటామని, పర్యావరణానికి, ఆర్థిక వ్యవస్థకు వెదురు యొక్క ప్రాముఖ్యత గురించి ప్రజలకు అవగాహన కల్పించడం, దాని పరిరక్షణ, వినియోగం, పరిశ్రమను ప్రోత్సహించడం ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశమని, ప్రపంచంలోనే అత్యంత వేగంగా పెరిగే మొక్కల్లో వెదురు ఒకటని, దీనిని భౌమిక ప్రజ్ఞ మరియు స్థిరమైన లక్షణాలు ఈ దినోత్సవ గుర్తుకు వస్తుందని తెలియజేశారు. జిల్లా కార్యదర్శి ఆంజనేయులు మాట్లాడుతూ వెదురు మేదరుల జీవనోపాధి అని, వారికి ప్రభుత్వం నుంచి వెదురు నేరుగా అందేలా చూడాలని, మేదరి కులస్తులు చాలా సంవత్సరాల నుంచి ఎదురుని ఆధారంగా తీసుకొని జీవనం కొనసాగిస్తున్నారని, భారతదేశంలో ఇతర రాష్ట్రాలలో ఎస్సీ ఎస్టీలో ఉన్న మా మేదరి కులాన్ని తెలుగు రాష్ట్రంలో కూడా ఎస్టీ జాబితాలో కలపాలని ఆయన తెలియజేశారు.
సార్ కొంచెం ముందరికి రండి.
వస్తున్నా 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 వస్తున్నా.
ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడాలి మేడం. సత్యం భాయ్, సత్యం భాయ్.
మనందరికీ ఈరోజు ప్రపంచ వెదురు దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇది ప్రపంచ వెదురు దినోత్సవం అనేటువంటిది ప్రతి సంవత్సరం సెప్టెంబరు పద్దెనిమిదో తారీఖున జరుపుకుంటారు. రెండు వేల తొమ్మిది నుంచి ఇది మొట్టమొదలు బ్యాంకాక్లో మొదలైంది. అప్పటి నుంచి కూడా ఇది జరుపుకుంటున్నారు. సో దీనికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ వెదురు యొక్క ప్రాముఖ్యత మనకు రోజు రోజుకి అంటే ఎన్విరాన్మెంట్కి సంబంధించి కానీ ఎకలాజికల్గా కానీ దీని యొక్క ఇంపార్టెన్స్ను గుర్తించి దీన్ని ప్రమోట్ చేసినట్టయితే మనకు దీని యొక్క ఉపయోగాలు విరివిగా ఉన్నాయి మనకు. సో ప్రపంచ దేశాలన్నీ కూడా వెదురు యొక్క ప్రాముఖ్యతను గుర్తించి దీన్ని ప్రమోట్ చేయాలి. ఎన్విరాన్మెంట్ పరంగా అయితేనేమి, ఎకలాజికల్ పరంగా అయితేనేమి, ఆ ఫ్యూచర్ జనరేషన్స్ కొరకు బ్యాంబూ యొక్క ఇంపార్టెన్స్ను కూడా తెలియజేయడానికని ఇది ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నారు. సో అదేవిధంగా ఇది ఒక్క అంటే ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే నన్ను ఈ మేదర సంఘం వాళ్ళు నన్ను ఇన్వైట్ చేశారు. వారికి సంబంధించింది ఒక్కటి కాదు, వారికేమో ఇది వృత్తి, బట్ ఇది ఆ ప్రపంచవ్యాప్తంగా దీనికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ గుర్తించి ప్రతి దేశం కూడా దీని యొక్క ఇంపార్టెన్స్ దృష్టిలో పెట్టుకొని వాటికి ఉన్నటువంటి దీని ప్రకారము స్కీమ్స్ తయారు చేసి పెడుతున్నారు. సో మనకు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కూడా, సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ కూడా ఉన్నాయి. నేషనల్ బ్యాంబూ మిషన్ అని కూడా మనకు పెట్టి బ్యాంబూను ప్రమోట్ చేయడం జరుగుతుంది. అట్లనే ప్రతి స్టేట్ కూడా వివిధ రకాలైనటువంటి స్కీమ్తోని డిపార్ట్మెంట్ ద్వారా అయితే ప్రస్తుతానికి కొంత ఆ బ్యాంబూ వెదురును పెంచడం జరుగుతుంది. మన క్యాంపస్ స్కీమ్లో కూడా మనం వెదురును పెంచాము. అయితే వీళ్ళ ఇది మేదర సంఘానికి సంబంధించింది ఏం కాదు, ప్రతి గవర్నమెంట్ కానీ ప్రతి దేశానికి సంబంధించినటువంటి ఇష్యూ. పెద్ద ఎత్తున మన గవర్నమెంట్ కూడా స్కీమ్స్ ద్వారా రకరకాల స్కీమ్స్ ద్వారా దీన్ని బ్యాంబూను పెంచడం, మన నర్సరీస్లో కూడా బ్యాంబూను పెంచుతున్నాం. దాన్ని ఫారెస్ట్లో ఎక్కడైతే అవకాశం ఉంటుందో అక్కడ ఫారెస్ట్ ఏరియాలో కూడా చేస్తున్నాము. సో వీళ్ళకు ఉన్నటువంటి సమస్యలు వీళ్ళకు ఉన్నాయి, వీళ్ళు గవర్నమెంట్కు రిప్రజెంట్ చేసుకొని వాళ్ళ చేతి వృత్తి కాబట్టి దానికి సంబంధించినటువంటి అంశాలను వాళ్ళు గవర్నమెంట్కి రిప్రజెంట్ చేసుకోవచ్చు. బట్ వాళ్ళు ఇక్కడ ఇది బ్యాంబూ దినోత్సవం జరుపుకోవడం అనేటువంటిది మంచి చెప్పుకోదగ్గటువంటి విషయము. సో ప్రతి సంవత్సరం వాళ్ళు జరుపుకుంటున్నారు, నేను అటెండ్ అవుతున్నాను. సో ఈ సందర్భంగా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు మరి గవర్నమెంట్ దృష్టికి తీసుకున్నట్టయితే గవర్నమెంట్ వాటిని పరిశీలించి వాటి అన్నింటిని కూడా సాల్వ్ చేయడానికి అవకాశం ఉంది. ఇంతకుముందు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా మనం వెదురును మాత్రము ఇచ్చేవాళ్ళం, వీళ్ళకి సప్లై చేసేవాళ్ళము, కాకపోతే తక్కువ రేట్లు. సో వీళ్ళు కూడా వాళ్ళ నైపుణ్యాన్ని ఇప్పుడు పెంచుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఇంతకుముందు లాగా మనము ఓల్డ్ మెథడ్లో చాటలు గంపలు ఇట్లాంటివి చేసినట్టయితే కొంత తక్కువ వాటిని ఉపయోగించేటువంటి ఇదిలో ఉన్నారు. సో నూతన టెక్నాలజీ ఒరవడి ఇవన్నీ కూడా తెలుసుకున్నట్టయితే ఇప్పుడు ప్రపంచంలో వివిధ రకాలుగా ఈవెన్ మనం చూసినట్టయితే బిల్డింగ్లు కూడా బ్యాంబూతో కట్టేటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఫ్యూచర్లో మనకు ఈ సిమెంటు, ఇసుక ఇవన్నిటిని కొరత ఉంటది. అట్లనే చెట్ల కొరత అయితే ఆల్రెడీ ఉంది, టింబర్ అయితే వస్తలేదు. టింబర్కు ప్రత్యామ్నాయంగా దీన్ని వాడుకోవడానికి ఆ, మనకు చాలా అవకాశం ఉంది. కాబట్టి దీన్ని విరివిగా అయితే దీంట్లో ఓన్లీ డిపార్ట్మెంట్ వీళ్ళే కాకుండా ఆ రైతులకు కూడా చాలా స్కీమ్స్ ఉన్నాయి దీంట్లో, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్. సో అవి ఉపయోగించుకొని రైతులు కూడా పెంచుకున్నట్టయితే ఆ, వీటి ద్వారా చాలా లాభాలు వస్తున్నాయి. ఇంకా రైతులకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి అకేషన్స్ను దృష్టిలో పెట్టుకొని మనం ఈ అకేషన్స్ ద్వారా ఆ రైతులను కూడా మనము ఎడ్యుకేట్ చేసి వాళ్ళకు బ్యాంబూ ద్వారా ఎంత ఆ లాభం చేకూరుతుందనే తెలిసినట్టయితే ఇప్పటికి కొంతమంది రైతులు ముందుకు వస్తున్నారు. వాళ్ళు హార్టికల్చర్ క్రాప్స్ వేసుకుని చుట్టూ బార్డర్లో బ్యాంబూ వేసి పెంచడం అయితే జరుగుతుంది. ఇది గత కొద్ది కాలం నుంచినే జరుగుతుంది. ఇది ఇంకా విరివిగా రైతులందరూ కూడా దీని మీద అవగాహన ఏర్పరచుకొని పెద్ద ఎత్తున పెంచుకున్నట్టయితే వాళ్ళకు చాలా ఎకనామికల్ గా కూడా వాళ్ళ గ్రోత్ ఉంటది. సో రైతులందరూ కూడా వాళ్ళ భూములలో బ్యాంబూ, రకరకాలైనటువంటి బ్యాంబూ ఉన్నాయి, పెంచినట్టయితే అందరికీ ఉపయోగపడుతుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కార్యదర్శి జి ఆంజనేయులు. ఈ రోజు ప్రపంచ ఎదురు దినోత్సవం సందర్భంగా నేను అందరికీ ఎదురు దినోత్సవం ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ ఎదురు అనేది మా మేదరలో ఒక్కరికే కాక అందరికీ ఇది చాలా ఉపయోగపడుతుంది. దీన్ని పొల్యూషన్ పోతుంది, దీని నుంచి ఈ చెట్ల నుంచి పొల్యూషన్ పోతుంది, కార్బన్ డైఆక్సైడ్ పోతుంది, ఆక్సిజన్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు పొలాల్లో కూడా ఎక్కడైనా అడవుల్లో కానీ మా ఆ ఎదురు బొంగులు నాటాలని విలవిస్తున్నా. దీని నుంచి ఇంకొకటి కొత్తగా ఇంధనాలు అని ఒక ఆ పెట్రోల్ లాగా తయారవుతుంది. దీని నుంచి అందరికీ లాభం అవుతుంది. ఒరి ఒరిస్సాలో దీన్ని సర్టిఫికేట్ చేసిండ్రు. అందుకోసానికే దీన్ని ఎదురుని పెంచాలని ఈ ప్రపంచ ఎదురు దినోత్సవం సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ప్రతి ముఖ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఇంకొకటి ఈ మా యొక్క జాతిని కూడా ఎస్టీ జాబితాలో చేర్చాలని, ఆ ఇండియాలో మొత్తం మీద ఆల్ స్టేట్లో కూడా మాది ఎస్సీ ఎస్టీ ఉంది కాబట్టి, మా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మాత్రం బీసీలో ఉంది కాబట్టి ఈ సందర్భంగా మేము ఈ ఎస్టీ జాతి చేర్చాలని తెలియజేస్తూ, ఇంకొకటి మా డిఎఫ్ఓ గారిని కూడా ఈ ఎదురుతోనే తయారు చేయడం వృత్తులకు ప్రోత్సహించి సంతాలు ఏర్పాటు చేయాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. జై.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.